Hello my beautiful world, welcome to Havishavlogs. Vinayaka Chavithi special ఉండ్రాల పాయసం ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను ఈరోజు చూపిస్తాను, చూసేయండి. నుంచి మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసి అందులో నీళ్ళు పోసుకొని పక్కకైతే పెట్టుకోండి. మనం ఉండ్రాలు చేసుకునేంత వరకు అవైతే చక్కగా నానిపోతాయి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక కప్పు నీళ్లు పోసుకొని కొద్దిగా వేడవ్వనివ్వండి. మనం చేసుకునే ఉండ్రాలు మరీ చప్పగా కాకుండా తీయగా రావడానికి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకొని కొద్దిగా కరవనివ్వండి. ఉండ్రాలు మరీ గట్టిగా కాకుండా మెత్తగా రావడానికి రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి కూడా వేసుకుందాం. లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి చక్కగా మిక్స్ చేయండి. ఈ నీళ్ళు కొద్దిగా గోరువెచ్చగా అయితే సరిపోతుంది. నేను ఒక కప్పు పొడి బియ్య పిండి అయితే వాడుతున్నాను. మీరు కావాలి అంటే తడి బియ్య పిండి కూడా వాడొచ్చు. బియ్య పిండిని బెల్లం నీళ్ళలో వేసుకున్నాక అది బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పిండి కొద్దిగా చల్లారాక ఇక్కడ నేను చూపిస్తున్నట్టు చేత్తో అయితే బాగా మిక్స్ చేసుకోండి. పిండి మరి గట్టిగా కాకుండా మరి లూజ్గా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. ఇప్పుడు కొద్దిగా పొడి బియ్య పిండిని తీసుకొని చేతికి అదుముకొని ఉండ్రాలు అయితే చేసుకోవాలి. రెండు చేతుల మధ్యలో క్రష్ చేసుకుంటూ ఉండ్రాలను చేసుకుంటే ఉండ్రాలు గట్టిగా కాకుండా మెత్తగా వస్తాయి. నేను చూపిస్తున్నట్టు ఉండ్రాలను మీడియం సైజులో చేసుకుంటే అవి చక్కగా ఉడికి తినేటప్పుడు కమ్మగా ఉంటాయి. ఇలా నేను చూపిస్తున్నట్టు అన్ని ఉండ్రాలను ప్రిపేర్ చేసుకొని పక్కకైతే పెట్టుకుందాము. నేను చెప్పినట్టు పండగ రోజు ఉండ్రాలను చేసుకుంటే శ్రమ లేకుండా సులువుగా చేసుకోవచ్చు. ఇక్కడ మిగిలిపోయిన బియ్య పిండిని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో కొద్దిగా నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని తర్వాత పాయసంలో వేసుకుంటే పాయసం థిక్ కన్సిస్టెన్సీలో వచ్చి టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కకు పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని అది గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకుందాం. ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం, కిస్మిస్, జీడిపప్పు పలుకులను అయితే వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా రోస్ట్ చేసుకొని పక్కకైతే తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండున్నర కప్పుల వాటర్ తీసుకొని కొద్దిగా బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ అయ్యాక మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పునైతే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక three to four minutes cook చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు శనగపప్పును మన చేతి వేలులో తీసుకొని క్రష్ చేసినప్పుడు బ్రేక్ అయితే అవి చక్కగా ఉడికినట్టు. ఇందులోకి ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాలన్నింటినీ కూడా వేసుకొని కలుపుకొని టెన్ మినిట్స్ మూత పెట్టి అయితే ఉడికించుకుందాం. ఉండ్రాలను అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదు అంటే అవి మాడిపోతాయి. మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఉండ్రాలను ఇలా స్పూన్తో ప్రెస్ చేసినప్పుడు ఈజీగా బ్రేక్ అయిపోతే అవి చక్కగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు బెల్లం వేసుకొని బెల్లం కరిగేంత వరకు చక్కగా మిక్స్ చేసుకొని టెన్ మినిట్స్ మూత పెట్టి అయితే కుక్ చేసుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బియ్య పిండి మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవడం వల్ల ఉండ్రాల పాయసం థిక్ కన్సిస్టెన్సీతో వచ్చి టేస్టీగా ఉంటుందండి పాయసం.
ఈ మిశ్రమాన్ని వేసుకున్నాక బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ వేసుకొని చక్కగా మిక్స్ చేసి ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. పాయసం కొద్దిగా థిక్ అయిపోయాక మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇది టెన్ మినిట్స్ కుక్ అయిపోయాక నేను ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. పాయసం కొద్దిగా చల్లారాక ఒక కప్పు పాలు తీసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. పాలు ఇంకా యాడ్ చేసుకోవాలి అనిపిస్తే ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, పాయసం ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇలా నేను చెప్పినట్టు ఫాలో అయి పండగ రోజు శ్రమ లేకుండా సులువుగా కమ్మని ఉండ్రాల పాయసం అయితే చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.